పవన్ కళ్యాణ్ ను తిట్టొద్దని మా అమ్మ కూడా చెప్పిందని, చాలా పెద్ద తప్పు చేశానని గుడివాడ అమర్నాథ్ చెప్పారు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
గత ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి వైకాపా నాయకులు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్లపై తీవ్రస్థాయిలో అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గురించి ఇష్టానుసారంగా దుర్బోసలాడారు. ముఖ్యంగా ఆయన వ్యక్తిగత జీవితం గురించి, తన పెళ్లిళ్ల గురించి ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ సభలకు వెళ్ళినా అధినేత జగన్మోహన్ రెడ్డి నుంచి మొదలుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతూ హేళన చేశారు. అయితే ఇలా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన వారి తీరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలలో వారికి సరైన రీతిలో బుద్ధి చెప్పిందని చెప్పాలి. ఇలా పవన్ కళ్యాణ్ను ఇష్టానుసారంగా తిట్టడం వల్ల తమ పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగిందని స్వయంగా వైకాపా నేతలే ఒప్పుకున్నారు. ఈ విధంగా పవన్ను టార్గెట్ చేయడంతోనే చంద్రబాబు నాయుడు పవన్ చేతులు కలిపారు. తద్వారా తమ పార్టీని ఘోరంగా ఓడించారని తెలిపారు. అయితే ఒక ఇంటర్వ్యూ సందర్భంగా వైకాపా మాజీ మంత్రి అమర్నాథ్ ఇదే విషయం గురించి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రజలలో విభేదాలు ఉన్నాయని నేను నమ్ముతున్నాను. పవన్ కళ్యాణ్పై మేము చెప్పిన మాటలు, కొన్నిసార్లు మేము అతనిని రెచ్చగొట్టడానికి ప్రయత్నించిన విధానం ఈ ఓటమికి ప్రధాన కారణం. అయితే పవన్ కళ్యాణ్ గురించి అలా మాట్లాడొద్దు అంటూ నా శ్రేయోభిలాషులు నాకు ఎన్నో సందర్భాలలో తెలిపి తెలియజేశారు. అయినప్పటికీ నేను మాత్రం వినలేదు. ఇక చివరికి మా అమ్మకు కూడా ఫోన్ చేసి వాళ్ళు ఇలా మాట్లాడడం తప్పు అని ఆమెకు నచ్చజెప్పడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ అలా తిట్టొద్దని చెప్పండి అంటూ మా అమ్మకి చెప్పారని తెలిపారు. ఇక ప్రజల నుంచి కూడా ఈ విధమైనటువంటి అభ్యంతరాలు వచ్చినట్టు అమర్నాథ్ ఈ విధంగా వెల్లడించారు.